జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఉగాది తెలుగువారికి నూతన సంవత్సరం మనకు. ఈ నూతన సంవత్సరంలో నా యొక్క విన్నపము జుక్కల్ కాన్స్టిట్యున్సీలో నా ప్రజలకు, నా తల్లులకు, అక్కలకు, తండ్రులకు, అన్నలకు ఒక కోరిక కోరుకుంటున్నాను. ఈ నూతన సంవత్సరం ఉగాది నుండి, ఈ రోజు నుండి ఒక మంచి మార్గంలో నడవాలి. కనీసం నేననే మాటను పక్కకు పెట్టి అందరము కలిసికట్టుగా ఉండాలనే భావన మీ అందరికీ రావాలి అని ఆ దేవుడితో కోరుకుంటూ, మరి నా యొక్క ఈ విషయాన్ని మీరు అమలు చేయగలరని మళ్ళొకసారి మీకు హృదయపూర్వక నమస్కారాలు, ఉగాది శుభాకాంక్షలు.